హాయ్ అండి, నమస్తే. Welcome back to Souji's Kitchen. ఈరోజు మన వీడియోలో టమోటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఎండతో పని లేకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండే టమోటా నిల్వ పచ్చడిని పక్కా కొలతలతో చూపించబోతున్నాను. మార్చి, ఏప్రిల్ ఈ నెలల్లో అంటే ఈ ఎండాకాలంలో టమోటాలు మనకు చాలా తక్కువ ధరకే దొరుకుతాయి కదా. ఈ సీజన్లో మనము టమోటా పచ్చడి చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు మనము వాడుకోవచ్చు. ఈ టమోటా పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ముందుగా పచ్చడి కోసం మనము టమోటాలు తీసుకునేటప్పుడు బాగా మాగినవి, అలాగే మనము చేత్తో పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలి. అప్పుడే మనకు పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. అలాగే టమోటా పైభాగంలో ఉన్న తోలు మందంగా ఉండకూడదు, పల్చగా ఉండాలి. ఇక్కడ నేను టమోటాలని ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో చూపిస్తాను. చూడండి, ఒక కేజీకి నేను ఒక 230 గ్రామ్స్ అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఇక్కడ నేను మీకు ఒక కేజీ టమోటా పచ్చడి కోసం కొలతలు అయితే చెప్తాను. ముందుగా టమోటాలని వాటర్లో వేసి మనము ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. బాగా క్లీన్గా మనము కడిగేసుకోవాలి వీటిని. ఈ టమోటాలను ఒక 5 నిమిషాల పాటు ఇలానే వాటర్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. అలాగే పచ్చడి కోసం మనం ఏవైతే వాడుతున్నామో గెరిటెతో సహా మిక్సీ జార్ ఏవైనా సరే మనం అన్నిటినీ ఎండలో ఆరబెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత టమోటాలలో ఉన్న వాటర్ని మొత్తం వంపేసుకొని మనము ఒక్కొక్క టమోటాని ఇలా తీసుకొని మనము కాటన్ క్లాత్తో కానీ ఇలా టవాల్తో కానీ మనము ఒక్క చుక్క వాటర్ కూడా లేకోకుండా మనము బాగా నీట్గా తడి మొత్తాన్ని తీసేయాలి. టమోటా అన్నింటినీ ఇలా క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఎండలో ఆరనివ్వాలి. వీటిని ఎండలో కొద్దిసేపు ఆరబెట్టడం వల్ల మనకు వీటిలో ఉన్న వాటర్ మొత్తం ఆరిపోతాయి. తర్వాత వచ్చేసి ఇలా నేను చాపింగ్ బోర్డు ఇలా కత్తిని కూడా నేను ఎండలో ఎండబెట్టుకున్నాను. తర్వాత మనము ఇవి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ మెంతుల్ని ఇలా దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడనివ్వద్దండి, ఇలా లైట్గా మనకి దోరగా వేగితే సరిపోతుంది. వేగిపోయాయి, పక్కన పెట్టుకున్నాను అవి. తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆవాలు అయితే తీసుకున్నాను. మనము మెంతులను ఎక్కువగా తీసుకుంటే పచ్చడి అనేది చేద వచ్చేస్తుంది. అందుకే మనము మెంతుల్ని ఒక స్పూన్ తీసుకుంటే 2 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఇప్పుడు వీటి రెండింటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ టమోటాలు అయితే ఆరిపోయాయి, కొద్దిగా కూడా వాటర్ లేదు. ఇప్పుడు టమోటాకి పై భాగంలో ఉన్న ఇది మనము తీసేసుకోవాలి. తొడిమని తీసుకొని మనము ఒక టమోటాని ఒక 8 భాగాలుగా కట్ చేసుకోవాలి అన్నింటినీ ఇలా సన్నగా.
మరీ సన్నగా అయితే ఏం అవసరం లేదండి. ఒక టమోటాని ఒక 4 భాగాలుగా గాను లేదంటే ఒక 8 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ అలాగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మనము గెరిటెతో కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మనం మగ్గించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మనకి కావలసిన చింతపండును తీసుకొని ఇందులో పిచ్చలు అలాగే ఏమైనా ఇలా పీచులు ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలాంటివి ఏమైనా డస్ట్ అలాంటివి ఉంటే మనం నీట్గా చింతపండుని క్లీన్ చేసుకోవాలి. పాత చింతపండు కంటే కొత్త చింతపండు అయితే మనకి పచ్చడి బాగా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పాడవకుండా. నేను ఇక్కడ చింతపండుని 100 గ్రాములు తీసుకున్నాను. చూడండి, టమోటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చింతపండుని మొత్తాన్ని వేసేసుకుందాము. 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను, మళ్ళీ చెప్తున్నాను. బాగా కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం చేసే పచ్చడి ఏదైనా సరే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనకి ఎక్కడే కానీ తడి లేకుండా చూసుకోవాలి. మన చేతులకి కూడా మనం తడి అయితే మనం వెంటనే ఏదైనా క్లాత్తో కానీ తుడిచేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పసుపును వేసాను. అంతా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము కారం అలాగే ఉప్పు కొలతలు అయితే చెప్తాను. నేను 100 గ్రాముల కారం పొడి తీసుకున్నాను. అలాగే 50 గ్రాముల ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడిలోకి నేను 100 గ్రాముల ఉప్పునైతే తీసుకుంటున్నాను. ఇందులోనే 100 గ్రాముల కారం పొడి కూడా వేసి మనము అంతటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెంతులు ఆవాలు మిక్సీకి పట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసి అంతటిని బాగా కలుపుకోవాలి.
అంతా కలుపుకున్న తర్వాత మీరు ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు పచ్చడిలోకి పోపు పెట్టుకుందాము. ఇక్కడ నేను 400 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు వేసాను. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 ఎండుమిర్చిని చుంచి వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక గుప్పెడంతా కరివేపాకులను కూడా వేసుకోవాలి. పచ్చి కరివేపాకుని వాటర్లో కడిగి అలానే వేస్తూ ఉంటాం కదా, అలా వేయొద్దండి, పచ్చడిలోకి పాడవుతుంది. మనము నీట్గా కడిగేసుకొని కొద్దిసేపు ఎండలో ఎండబెట్టిన తర్వాత ఇందులోకి పచ్చడిలోకి వేయండి. ఇలా కొద్దిగా దూరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడి చల్లారిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాము. ఇందులోకి మనము వెల్లుల్లిని కూడా మనము వేసుకోవాలి కొన్ని. నేను క్లిప్ అనేది మిస్ అయ్యింది నాకు. ఇందులోకి వెల్లుల్లి కూడా వేసాను పచ్చడి పట్టేటప్పుడు. చూడండి, పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు పోపు అయితే చల్లారిపోయింది. పోపు కంప్లీట్గా చల్లారిన తర్వాత మనము ఈ పచ్చడిలోకి వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కేజీ పచ్చడిలోకి నాకు 400 గ్రాములు ఆయిల్ అయితే సరిపోయిందండి. ఆయిల్ అనేది పచ్చడిలోకి ఎక్కువగా ఉంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా. ఇలా మనము కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఈ పచ్చడి అనేది ఆయిల్ మొత్తాన్ని పీల్చేసుకుంటుంది. ఈ పచ్చడిని మనము 6 నెలల పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే ఒక 4 మంత్స్ వరకు మనము వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఒక 6 నెలల వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ముందు మనకి ఎలాంటి కూరలు అయితే అవసరం ఉండదండి. ఉత్త పచ్చడే వేసుకొని తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది ఈ టమోటా పచ్చడి. ఈ పచ్చడి బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. అప్పుడు మనకి పచ్చడి అనేది ఆయిల్ మొత్తాన్ని పీల్చేసుకుంటుంది. తర్వాత మనము ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్లో వాటికంటే మనకి గాజు సీసానే చాలా బెటర్ అండి. వీలైనంత వరకు మీరు గాజు సీసాల్లో కానీ పింగాణి ఉంటాయి కదా, అలాంటి వాటిలో స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనము పచ్చడి గాజు సీసాలో కానీ దేంతో అయినా మనం స్టోర్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైన తేలేట్టుగా చూసుకోండి. ఆయిల్ పైన ఎక్కువగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి పచ్చడి బూసు పట్టకుండా చెడిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
చూడండి, పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ఇంకా లేట్ చేయకుండా పచ్చడిని అయితే స్టార్ట్ చేసేయండి. పచ్చడి ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.